జీవీఎంసీ జోన్ 2 పరిధిలో ముబారక్ కాలనీ, మిథిలాపురం ఉడా కాలనీలో బుధవారం వివిధ అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక్క 8వ వార్డులోనే జగన్ ప్రభుత్వం సంక్షేమం అభివృద్ధికి సుమారు 190 కోట్లు ఖర్చు చేశారన్నారు. సంక్షేమ పథకాల్లో జాతి, కులం, పార్టీలు చూడకుండా పథకాలకు గాని పనులకు గాని ఒక్క రూపాయి లంచం లేకుండా అన్ని పనులు చేసిన ఘనత వైసీపీదే అన్నారు. ఇంతకుముందు బాబు హయాంలో ప్రతి చిన్న పనికి తహసీల్దార్, కలెక్టర్ కార్యాలయాల చుట్టూ తిరిగేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదని, అన్నీ మీకు అందుబాటులోనే సేవలు లభిస్తాయని అన్నారు. మళ్లీ వైసీపీ ప్రభుత్వమే వస్తుందని, మళ్లీ జగన్ ముఖ్యమంత్రి అవుతారని, ఆయన వస్తే ఇక్కడ రిషికొండ భవనం నుంచే రాష్ట్రాన్ని పరిపాలిస్తారని మొన్న సభలో జగన్ హామీ ఇచ్చారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జెడ్సీ శైలజకుమారి, 8వ వార్డు కార్పొరేటర్ లోడగల అప్పారావు, వైసీపీ నాయకులు, అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇది ఈ కాలం మీటింగ్ పెట్టలేదు ఈ మధ్య. అదే జగన్ గారు ముఖ్యమంత్రి అమ్మా. సో ఇక్కడి నుంచి పరిపాలన చేస్తే విశాఖ పరిపాలన రాజధాని వస్తుంది. విశాఖ పరిపాలన రాజధాని వస్తే మీరు అనుకోవచ్చు మనకేంటి ఉపయోగం అని. ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఫస్ట్ మన ఆస్తుల విలువ డబుల్ అవుతాయి. రెండోది ఇక్కడ పరిశ్రమలు వస్తాయి, విద్యా సంస్థలు వస్తాయి ఏమా. కాబట్టి మన పిల్లలు చదువుకున్న పిల్లలకేమో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇక్కడే వస్తాయి. చదువు లేని వాళ్ళకేమో మరి చదువుకున్న అవకాశాలు వస్తాయి. అదే పొరపాటున జగన్ గారు ముఖ్యమంత్రి కాకుండా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మళ్ళీ మనందరం కూడా అమరావతి వెళ్ళాలి, అర్థమైందమ్మా? సో అమరావతి వెళ్తే అక్కడ మన గేట్ కూడా ఓపెన్ చేయదు. జగన్ గారి పరిపాలనకి చంద్రబాబు నాయుడు పరిపాలనకి తేడా తెలుసుకోండి మీరు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నేను అప్పారావు చెప్పినట్టు ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ నాయకులు కానీ ఎవరు కనిపించేవాళ్ళు కాదు. మరి ఇవాళ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 13 సచివాలయాలు, 13 ఉన్నాయి, 12 సచివాలయాలు ఉన్నాయి. ఈ 12 సచివాలయాలు కూడా ప్రతి ఇంటికి వచ్చాను, ప్రతి ఊరు వచ్చాను, ప్రతి గడప గడప కూడా మీ దగ్గరికి వచ్చి మీ సమస్యలు తెలుసుకోవడం జరిగింది. మరి నేను, నాతో పాటు మీ కార్పొరేటర్ కానీ, మిగిలిన స్థానిక నాయకులు కానీ, అధికారులు కానీ, వాలంటీర్స్ కానీ, సచివాలయ సిబ్బంది కానీ అందరూ కూడా మీ ఇంటికి వచ్చామా లేదా? అధికారులకి వెళ్ళాలి. అదేనమ్మా తేడా. రెండో పాయింట్, పార్టీ ఇప్పుడే చెప్పాం 140 కోట్లు సంక్షేమ కార్యక్రమాలకు ఇచ్చామని, అలాగే 50 కోట్లు అభివృద్ధి కార్యక్రమాలు ఖర్చు పెట్టామని చెప్పాం. మరి ఈ సంక్షేమానికి కానీ అభివృద్ధి కానీ, అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ఏం లేదు. కాబట్టి మీటింగ్ కూడా లేదు.
ఇవాళ జగన్ గారు వచ్చిన తర్వాత చెప్పాను, ఇప్పుడు చదివి వినిపించాను, నేను చెప్పలేదు. ఏమన్నా మీరు ఇచ్చిన ఫిగర్లే కదా, అధికారులు ఇచ్చిన ఫిగర్లే. 140 కోట్లు సంక్షేమ కార్యక్రమాలకు ఇచ్చారు. ఏమ్మా 50 కోట్లు ఖర్చు పెట్టాం అభివృద్ధి కార్యక్రమాలకి. కాబట్టి మనం 14 మీటింగ్ పెట్టుకోవాల్సి వస్తుంది. అసలు అవి డెవలప్మెంట్ లేదనుకోండి, వెల్ఫేర్ లేదనుకోండి, ఎలక్షన్లో వస్తారు, మీకైతే చేతిలో పెడతారు, కొనపోవడం, ఎలక్షన్లో ఓట్లు వేయించుకుంటారు, గెలిచిన పట్టించుకోరు, గెలిపారు పట్టించుకోరు, అది తెలుగుదేశం స్టైల్. కానీ జగన్ గారి స్టైల్ అది కాదు. మరి ఇక్కడ సచివాలయ స్టాఫ్ ఉన్నారు, వాలంటీర్స్ ఉన్నారు, మీరు చెప్పండి అయ్యా, ఏనాడైనా మా కార్పొరేటర్ కానీ మా నాయకులు కానీ మేము కానీ పలానా పార్టీ వాళ్ళకి ఇవ్వండి, పలానా వర్గం వాళ్ళకి ఇవ్వండి, పలానా కులం వాళ్ళకి ఇవ్వండి చెప్తాను లేవు కదా. అది అంటే ఇవాళ ఆయన మహాత్మా గాంధీ చెప్పిన గ్రామ స్వరాజ్యం, మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన విశ్వంలో ఉంటే విశ్వంలో సచివాలయం ఉంది, వాలంటీర్స్ ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు, మనకు అంతా చక్కగా పనిచేసి పెడుతున్నారు. ఎండాల్లో ఉంటే ఎండాల్లోనే ఉన్నారు. ఇదివరకైతే పొలవని మున్సిపల్ ఆఫీస్ మధురవాడ పోవాల్సి వచ్చేది, లేకపోతే కలెక్టర్ ఆఫీస్ పోవాల్సి వచ్చేది. సో అన్నీ మన ఇంటి దగ్గర కూర్చొని అందుతున్నాయి. ఈ విధానం బాగుందో బాగాలేదమ్మా? ఈ పరిపాలన బాగుందో బాగాలేదు విధానం? సో బాగున్న మీటింగ్ రావడం బాధపడకూడదు. చెప్పే పాయింట్ ఏంటంటే అమ్మా, ఇదివరకే ఈ పథకాల కోసమే, ఈ పనుల కోసమే ఏదన్నా ప్రభుత్వంతో ఉంటే ఈ నాయకుల చుట్టూ తిరిగేవాళ్ళు, అధికారుల చుట్టూ తిరిగేవాళ్ళు. మేము ఒక చిన్న డెత్ సర్టిఫికేట్ కావాలంటే ఎంఆర్ ఆఫీస్కి వెళ్తే వారం రోజులు, నెల రోజులు తిరిగేవాళ్ళు. మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే జోనల్ కమిషనర్ వచ్చారు, ఆవిడ వచ్చి మీ దగ్గర, ఆవిడే మీ దగ్గరికి వస్తున్నారు. మరి మున్సిపల్ ఆఫీస్ ఏదైనా ట్యాక్స్ గురించి వెళ్తే నెల రోజులు, 2 నెలలు తిరిగేవాళ్ళు. మరి దాని నాయకుల రికమెండేషన్లు, లంచాలు. ఇవాళ ఏమి లేవు. లంచాలు ఉన్నాయమ్మా? చెప్పండి, మరి చెప్పండి అమ్మా, మన గుర్తు చెప్పండి, చేతుల్లో పైకి ఒకసారి చెప్పండి, మీరు కూడా చెప్పండి, మన గుర్తు చెప్పండి, మన గుర్తమ్మా, మన గుర్తు. సో 2 ఓట్లు వస్తా, మన గుర్తమ్మా, చేతులు లేకట్లా, పైకి లేకట్లా, చేతులు లేసినా ఫ్యాన్కి. సో మీ యొక్క అమూల్యమైన అతి పవిత్రమైన ఓటుని 2 ఓట్లు ఇస్తారు మీకు. ఒకటి ఎమ్మెల్యేగా అవంతి శ్రీనివాసరావు నాకు, ఎంపీగా రెండో బొత్స ఝాన్సీ గారికి 2 ఓట్లు కూడా మీ అందరూ కూడా వేసి మా అందరినీ కూడా ఆశీర్వదించాలని మీ అందరూ కూడా చేతులు శిరస్సు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నారమ్మా. జై హింద్, జై జగన్. నెల రోజుల్లో మాత్రం అమ్మా, నెల రోజులు మళ్ళీ ఎలక్షన్ వస్తే వచ్చినప్పుడు ఈ తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు తిరుగుతారు, మీకు రకరకాల మాటలు చెప్తారు. నాకు అప్పాలు చెప్పాలంటే నేను ఒకసారి 5 సంవత్సరాల నుంచి ఇక్కడ కొంతమంది పదవులు ఉన్నాయి, కొంతమంది పదవులు లేవు. పదవి ఉన్నా లేకపోయినా నాయకులందరూ మీ దగ్గరే ఉన్నాం, ప్రజలతో ఉన్నాం. నేను కూడా 5 సంవత్సరాలు మీ దగ్గరే ఉన్నాం, మీరు చూశారు. గడప ఉండవా మధ్యలో మాట సరే, 5 సంవత్సరాలు మీరు చూశారు. అదే తెలుగుదేశం అంటే ఏంటంటే ఇప్పుడు దాకా క్యాండిడేట్ ఎవరు తెలియదు, తెలుగుదేశం తెలియదు, జనసేన తెలియదు. అది డిసైడ్ రేపేలో వస్తుంది అంటారు. వచ్చిన తర్వాత నెల రోజుల్లో వచ్చి ఇలా తుఫాన్ లాగా ఏదో మీ దగ్గర ప్రచారం చేసి మీ దగ్గర మీకు ఏదో డబ్బులు ఖర్చు పెట్టి ఎమ్మెల్యే అయిపోదాం చూస్తున్నారు. అంటే పేదవాళ్ళని డబ్బులతో కొనవచ్చు అనేది వాళ్ళ ఆలోచన.
కాబట్టి చంద్రబాబు గారు రేపు పొద్దున మీకు ఒక ఆడవాళ్ళు కదా, మీ అందరికి కేజీ బంగారం ఇస్తానని చెప్తాడు. నమ్మబాకండి అమ్మ మాటలు దయచేసి. ఇస్తాడా కేజీ బంగారం? చూశారు మీరు 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారిని. ఏం చూశారు?
5 14 సంవత్సరాలు.
14 సంవత్సరాలు చూశారు. డ్వాక్రా రుణమాఫీ చేస్తాడు, చేశాడమ్మా. ఇక్కడే ఉన్నారు మా ఆర్పీ సిస్టర్స్, రండి ఆర్పీ సిస్టర్స్.